నమస్తే అండి, నా పేరు Dr Raza, ఎండి homeopathy. గత 15 సంవత్సరాలుగా నక్కల్ రోడ్ Vijayawada లో అన్ని దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక వ్యాధులకి, అన్ని రకాల వ్యాధులకి homeopathy ట్రీట్మెంట్, ఆధునిక హోమియో వైద్య సేవలు అందిస్తున్నామండి. సో ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే herpes. జనరల్గా ఈ herpes ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్స్ కానీ లేదంటే హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్స్ కానీ రెగ్యులర్గా డే టు డే ప్రాక్టీస్లో క్లినిక్స్కి రావటం, ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది జనరల్గా జరుగుతూ ఉందండి ఈ రోజుల్లో. సో బేసిక్గా ఈ హెచ్ఐవి ఇన్ఫెక్షన్ అన్నా లేదంటే herpes ఇన్ఫెక్షన్ అన్నా there is a lot of confusion in between these two infections also. So herpes infection అంటే ఇది herpes simplex virus. So జనరల్గా ఎక్కడైనా ఒక వ్యక్తి అంటే కాజ్ ఏదైతే ఉంటుందో ఈ హెచ్ఎస్వి కానీ హెచ్ఐవి కానీ లేదంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కానీ లేదంటే గొనోరియా కానీ లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే క్లమిడియల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే వీడిఆర్ఎల్ రిలేటెడ్ డిసీజెస్ కానీ ఇవన్నీ ఏంటంటే ఎక్కడైనా ఒక వ్యక్తితో whether it is male or female లేదంటే whether or male to female or female to male ఎక్కడైనా ఒక వ్యక్తితో అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్టివిటీలో పాల్గొన్నప్పుడు బయట వ్యక్తితో అక్కడ ఏదైనా అదర్ ఇండివిజువల్కి ఏదైనా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఏమైనా ఉంటే జనరల్గా ఆ డిసీజ్ అనేది, ఆ వైరల్ ఇన్ఫెక్షన్ అనేది అది హెల్దీ ఇండివిజువల్ కూడా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ 100% ఎంతైనా ఆస్కారం ఉంటుందండి. సో ఇట్లాంటి వ్యక్తుల్లో ఏంటంటే జనరల్గా బేసిక్గా ఒక ఈ herpes గురించి మనం మాట్లాడుకుంటే ఒకసారి హెచ్ఎస్వి ఇన్ఫెక్షన్ ఉన్న హెచ్ఎస్వి ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్తో ఎక్కడైనా ఇంటర్ కోర్స్లో పాల్గొన్నప్పుడు జనరల్గా ప్రాథమిక దశ లక్షణాలు అనేవి కొన్ని నెలల తరబడి కొంతమందిలో ఏమీ కనిపించవు. సో అది ఆ disease related symptoms, signs and symptoms అంటే ఆ డిసీజ్ రిలేటెడ్ వ్యాధి లక్షణాలు ఏమున్నాయో అలా సైలెంట్గా కొన్నేళ్ల బట్టి వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ బట్టి కానీ లేదంటే వాళ్ళకు ఉండే ఏజ్ ఫ్యాక్టర్ బట్టి కానీ లేదంటే వాళ్ళకు ఉండే హెల్దీ లైఫ్ స్టైల్ కండిషన్స్ వల్ల కానీ లేదంటే ఎటువంటి కోమార్బిడిటీస్ అంటే డయాబెటీస్ కానీ అంటే మధుమేహం కానీ అధిక రక్తపోటు కానీ ఎట్లాంటి హైపర్ టెన్షన్ కానీ థైరాయిడ్ కానీ హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేకపోవటం. సో అతని బాడీ ఇమ్యూనిటీ అనేది మంచి హెల్దీగా స్ట్రాంగ్గా ఉండటం వలన అంటే disease fighting capacity of the individual అంటూ ఉంటాం. సో ఏదైనా బయట నుంచి వ్యాధి వచ్చినప్పుడు ఆ బాడీ యొక్క ఇమ్యూనిటీ వాళ్ళని కాపాడుతుంటుంది కాబట్టి సో ఆ ఏజ్ ప్రకారంగా వాళ్ళల్లో ఎటువంటి వ్యాధి లక్షణాలు అనేవి చాలా ఏళ్ల వరకు మనకి ఆ ఇండివిజువల్లో కనిపించవు. సో ఆ వ్యక్తిలో కనిపించవు. సో వయసు పెరిగే కొద్దీ ఆ బాడీ యొక్క ఇమ్యూనిటీ అనేది తగ్గే కొద్దీ, ఆ డిసీజ్ ఫైటింగ్ కెపాసిటీ అనేది తగ్గే కొద్దీ, బాడీ యొక్క రెసిస్టెన్స్ పవర్ తగ్గే కొద్దీ, వాళ్ళు ఉండే కోమార్బిడిటీస్ బట్టి సో ఆ వ్యాధి లక్షణాలు అనేవి వయసు పెరిగే కొద్దీ మనకి కొంతమంది ఇండివిజువల్స్లో చాలా వరకు కనిపిస్తూ ఉంటాయి. సో దీంట్లో మెయిన్గా పెనిస్ మీద అంటే మేల్స్ని మనం తీసుకుంటే మగవాడిలో తీసుకుంటే పెర్ప్యూస్ మీద అంటే పెనిస్ యొక్క ఫోర్ స్కిన్ మీద ఫ్రంట్ పార్ట్లో చిన్న చిన్న పక్కుల్లాగా అంటే నంజు పక్కుల్లాగా చిన్న చిన్న డాట్స్ లాగా రావటం, ర్యాషెస్ లాగా రావటం అనేది జనరల్గా herpes రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి హెచ్ఎస్విలో మనకి కామన్గా కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్ అతను ఇగ్నోర్ చేస్తాడు. ఇగ్నోర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అతనికి ఎటువంటి నొప్పి కానీ అంటే పెయిన్లెస్ నొప్పి లేకపోవడం వల్ల కానీ లేదంటే అతనికి ఏదైనా ఒక సెన్సేషన్ అనేది ఏమీ లేకపోవటం వల్ల అంటే అతనికి ఎటువంటి బాధ అనేది లేకపోవటం వల్ల అతను ఏముందిలే అని ఇగ్నోర్ చేస్తూ ఉంటాడు. సో ఆ డిసీజ్ అనేది ఒకానొక దశలో బాగా దీర్ఘకాలికంగా ముదిరిపోయి కొన్నాళ్ళకి వాటిలో అప్పుడు మనకి ఆ ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయో ఆ వ్యక్తిలో మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఈలోపు అతను ఏం చేస్తాడంటే అతను వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో if is married వాళ్ళ వైఫ్కి ఆ డిసీజ్ ట్రాన్స్మిట్ చేయడం అనేది జనరల్గా న్యాచురల్గా జరిగిపోతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్, ఒక ఇన్ఫెక్టెడ్ హెచ్ఎస్వి ఇండివిజువల్ వచ్చి తన హెల్దీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఆ హెల్దీ పార్ట్నర్ కూడా ఈ డిసీజ్ ట్రాన్స్మిట్ చేయడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి జనరల్గా ఇలా కామన్గా వైఫ్ అండ్ హస్బెండ్ అనేది మన క్లినిక్ వచ్చినప్పుడు జనరల్గా ఒకవేళ హస్బెండ్ హెచ్ఎస్వి పాజిటివ్ అని తేలితే డెఫినెట్గా ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళ వైఫ్కి కూడా చెక్ చేయించాల్సిన అవసరం, హెచ్ఎస్వి టెస్ట్ అనేది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. సో ఇక్కడ వాళ్ళు ఏం చెప్తారంటే నా భార్యకి లక్షణాలు ఏమీ లేవు కదండి, టెస్ట్ చేయించాల్సిన అవసరం ఉందా అని అడుగుతూ ఉంటారు. సో 100% టెస్ట్ చేయించాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే ఎన్నాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో ఈ డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ అవుతూనే ఉంటుంది కాబట్టి, సో ఆ డిసీజ్ అనేది వాళ్ళ దీర్ఘకాలికంగా ముదిరిపోయి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ లక్షణాలతో బాధపడుతున్నప్పుడు ఆ డిసీజ్తో పాటు అసలు ఏంటి ఇవాల్యుయేట్ చేసుకుందాం అని అప్పుడు మన దగ్గర రావటం, లేదంటే డాక్టర్స్ దగ్గర పరిగెత్తడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈలోపు 100% ఆ డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుందండి. సో అదే మన ఫిమేల్ కండిషన్స్లో అంటే ఆడవారిలో తీసుకుంటే వాళ్ళ పీరియడ్స్లో ఉంటారు కాబట్టి సో ఆ 45 ఇయర్స్ లోపు ఈ హెచ్ఎస్వి ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తక్కువ వైరల్ లోడ్తో, లేదంటే అసలు పూర్తిగా నెగిటివ్తో, అసలు లేదంటే ఆ డిసీజ్ ఒకవేళ వాళ్ళకి ట్రాన్స్మిట్ అయినా ఎటువంటి వ్యాధి లక్షణాలు ఆ బ్లడ్ టెస్ట్లో కూడా మనకి వాళ్ళలో బ్లడ్ టెస్ట్లో నెగిటివ్ వచ్చినా ఎటువంటి వ్యాధి లక్షణాలు అనేవి మనకు కొంత వాళ్ళలో మనకి కనిపించవు. సో మెజారిటీ ఆఫ్ the ఇండివిజువల్స్లో ఆడవాళ్ళు ఈ herpes రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపించకపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ కానీ, లేదంటే ఆ 45 ఇయర్స్ లోపు వాళ్ళకు ఉండే రెసిస్టెన్స్ పవర్ కానీ, వాళ్ళకి హార్మోన్స్ యాక్టివ్గా ఉండటం వల్ల కానీ కొంతమంది ఇండివిజువల్స్ మనకి ఈ ఫిమేల్స్లో చాలా వరకు ఈ herpes రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపించవండి. సో అదే మగవారిలో అయితే 100% ఈ herpes రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే నేను ఇందాక చెప్పానో ఆ herpes అంటే అంగం ముందు భాగాన్ని చిన్న చిన్న పొక్కుల్లాగా రావటం, యూరిన్ పోసినప్పుడు మంటలాగా ఉండటం, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో డ్యూరింగ్ ఎజాకులేషన్ టైం అప్పుడు బాగా పెయిన్ ఉండటం, లేదంటే ఆఫ్టర్ ఇంటర్ కోర్స్ యూరిన్ వాళ్ళు పెయిన్ డ్యూరింగ్ యూరినేషన్ అంటే యూరిన్ పోసినప్పుడు మంటలాగా ఉండటం. సో ఇట్లాంటి పర్టైనింగ్ రిలేటెడ్ కంప్లైంట్స్ అన్ని, జెనిటల్ రిలేటెడ్ అంటే కంప్లైంట్స్ అన్నీ మనకి ఆ ఇండివిజువల్లో కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు ఈ డిసీజ్ ఎటువంటి లక్షణాలు లేని వాళ్ళలో ఏమవుతుందంటే కొంతకాలానికి ఐజీఎం యాంటీబాడీస్ ఏవైతే ఉంటాయో బాగా పెరిగిపోయింది. అక్కడ నుంచి ఈ herpes HSV 1 and 2, HSV 2లో genital herpes ఉంటుంది గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో శరీరం మీద వివిధ భాగాల దగ్గర అంటే కొంతమందికి నోటి లోపల భాగానికి కానీ, లేదంటే కొంతమందికి నడు భాగానికి కానీ, లేదంటే కొంతమంది కంటి దగ్గర కానీ, ముక్కు లోపల భాగానికి కానీ చిన్న చిన్న పొక్కుల్లాగా రావడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు ఆ నరం వారిమ్మట ఆ పెయిన్స్ అనేవి ఉంటూ ఉంటాయి కాబట్టి న్యూరాలజిక్ టైప్ ఆఫ్ పెయిన్స్ అని చెప్తూ ఉంటాం. సో ఆ నొప్పి భరించలేక అప్పుడు వీళ్ళు కంగారు పడి డాక్టర్ దగ్గర పరిగెత్తుకుని రావడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు మనం కాన్స్టిట్యూషనల్ వైజ్ బాడీ, వాళ్ళ బాడీ కాన్స్టిట్యూషన్ బట్టి, వాళ్ళకు ఉండే శరీర తత్వాన్ని బట్టి మనం ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఎంత పొటెన్సీలో ఇవ్వాలి అనేది మనం ప్రాపర్గా ఒకసారి ఇవాల్యుయేట్ చేసి ప్రాపర్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి మనం ఈ టార్చ్ ప్రొఫైల్ అనేది చెక్ చేయించిన తర్వాత ఏ వైరల్ ఇన్ఫెక్షన్లో ఎంత యాంటీబాడీస్ డెవలప్ అయినాయి, అసలు ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గిన తర్వాత మళ్ళీ ఐజీజీ యాంటీబాడీస్ ఎలా ఉన్నాయి, ఐజీఎం యాంటీబాడీస్ ఎలా ఉన్నాయి అనేది మనం ప్రాపర్గా ఇవాల్యుయేట్ చెక్ చేసుకున్న తర్వాతే మనం homeopathy ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది ఎంతైనా ఉత్తమం అండి. సో ఇట్లాంటి ఇండివిజువల్స్లో ఏంటంటే ఈ herpes రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో మనం మాట్లాడుకుంటున్నాం. సో అదే హెచ్ఐవి ఇండివిజువల్ అయితే ఆ హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్ వచ్చి అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఒక సోషల్ సిటిజన్గా మనం మాట్లాడుకుంటే ఎక్స్పోజ్ అయిన ఎక్కడైనా ఒక వ్యక్తితో బయట అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్టివిటీలో ఎక్స్పోజ్ అయిన తర్వాత 10 days తర్వాత వాళ్ళల్లో ఏదైనా తేలికపాటి జ్వరం రావటం కానీ, లేదంటే బాడీ మీద ర్యాషెస్ లాగా రావటం కానీ, లేదంటే ఇన్నర్ ఆస్పెక్ట్స్ ఆఫ్ థైస్లో దురదల్లాగా రావటం కానీ, లేదంటే ఒక రకమైన బాడీలో అనీజీనెస్, డిస్కంఫర్ట్ అనేది వాళ్ళల్లో కనిపిస్తే మ్యాండేటరీగా వైరల్ మార్కర్స్ చెక్ చేయించుకుని దాని తర్వాత టార్చ్ ప్రొఫైల్ కూడా చెక్ చేయించుకోవడం అనేది ఎంతైనా ఉత్తమం అండి. ఎందుకంటే ఒకవేళ అతను ఇలా ఇందాక నేను చెప్పినట్టు ఎక్కడైనా ఒక ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్తో ఎక్స్పోజ్ అయితే డెఫినెట్గా వాళ్ళు if he is married ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళ భార్యకి జనరల్గా డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ చేస్తూ ఉంటాడండి. సో మనకి ఈ ఎక్స్పోజ్ అయిన తర్వాత ఇట్లాంటి తేలిపాటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే ఒక నెల రోజుల తర్వాత మొత్తం టార్చ్ ప్రొఫైల్తో పాటు వైరల్ మార్కర్స్ కూడా అంతా ఎవాల్యుయేట్ చేసుకుంటే స్లే డిసీజ్ ఎంతవరకు ఉంది అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి తద్వారా అతను వాళ్ళ ఫ్యామిలీని కూడా సేఫ్ చేసుకున్నవాడు అవుతాడు. అతనికి వైరల్ మార్కర్స్లో ఏదైనా పాజిటివ్ అని తేలితే దాన్ని కూడా మనం ఎర్లీ స్టేజ్లోనే అంటే ప్రాథమిక దశ లక్షణాల్లోనే మనం ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆ డిసీజ్ అనేది బాగా దీర్ఘకాలికంగా ముదిరిపోయిన తర్వాత సపోజ్ మనం ఒక హెచ్ఐవి ఇండివిజువల్లోనే తీసుకుంటే CD4 counts అంటే కొంతమంది రెగ్యులర్గా డే టు డే ప్రాక్టీస్లో CD4 count బాగా తగ్గిపోయి అంటే బిలో 400 బిలో 300 వచ్చి అప్పుడు మన దగ్గర కూర్చుని ట్రీట్మెంట్ కోసం ప్రాధేయపడుతూ ఉంటారు. సో అట్లాంటి దశలో మన దగ్గరికి వచ్చిన ఇండివిజువల్ని మనం వాళ్ళకు ఉండే లైఫ్ స్పాన్ని మనం ఎక్స్టెండ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది తప్పిస్తే, అంటే లైఫ్ స్పాన్ అంటే ఒక 5 to 10 years వరకు వాళ్ళకి కొద్దిగా హెల్దీ లైఫ్ అనేది మనం ఇవ్వగలిగిన అవుతుంది తప్పిస్తే పర్టికులర్గా అయితే మొత్తానికి CD4 count అంతా నార్మల్ చేయడం కానీ CD4 counts పెరగటం వలన కానీ మనం చేయలేమండి. సో ఇదే మనం యంగ్ స్టేజ్ ఇండివిజువల్స్ అంటే బిలో 50 years below 40 years వాళ్ళకి అంటే ఇప్పుడు ఈ హెచ్ఐవి మహమ్మారి కానీ లేదంటే ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ కానీ చాలా ర్యాంపెంట్గా ఇప్పుడు బయట ఉన్న ఎక్స్పోజర్స్ బట్టి కానీ బయట ఉండే మనకి ఉండే ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ వలన కానీ జనరల్గా డే టు డే ప్రాక్టీస్లో ఇట్లా పాజిటివ్ వచ్చే పేషెంట్స్ కానీ లేదంటే ఎస్టీడీ ప్రొఫైల్స్లో పాజిటివ్ వచ్చే పేషెంట్స్ కానీ రెగ్యులర్గా మనకి కనబడుతూ ఉంటారు. కాబట్టి నా దగ్గర ఉన్న పేషెంట్స్లో మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి సో వాళ్ళకి ఏదైతే మనం ఆ పేషెంట్ మీద మనకి ఒక ఒపీనియన్ ఉంటుందో ఆ ఒపీనియన్ ప్రకారంగా మొత్తం ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకుని మనం ట్రీట్మెంట్ చేయటం అనేది స్టార్ట్ చేయటం, తద్వారా మనం మంచి రిజల్ట్స్ homeopathy ద్వారా వాళ్ళకి అందించడం, ఏదైతే ఇమ్యూనిటీ తగ్గి ఆ డిసీజ్ బారిన పడి అతను ఆ ఇన్ఫెక్షన్తో పోరాడుతూ ఉంటాడో ఆ ఇన్ఫెక్షన్ మొత్తం మనం కంట్రోల్ చేయటం. ఇప్పుడు ఇలా దీర్ఘకాలికంగా CD4 counts బాగా తగ్గిపోయిన తర్వాత లేదంటే herpes రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో బాగా ఇన్ఫెక్షన్ అనేది ఐజీఎం యాంటీబాడీస్ ఎక్కువైపోయిన తర్వాత లేదంటే ఇన్ఫెక్షన్ దశ బాగా దీర్ఘకాలికంగా ముదిరిపోయిన తర్వాత అప్పుడు మన దగ్గరికి వచ్చి వర్రీ అయితే మనం చేయగలిగింది ఏం లేదు. సో ఉన్న వ్యాధి లక్షణాలని కొంతవరకు ఒక 50 to 60% వరకు తగ్గించి ఆడ ఉన్న లైఫ్ స్పాన్ మనం పొడిగించిన వాళ్ళ వరకే మనం చేయగలం. కానీ అదే ఇందాక నేను చెప్పినట్టు ఎర్లీ స్టేజెస్లో ప్రైమరీ సైన్స్ అండ్ సిమ్టమ్స్లోనే ప్రాపర్గా ఒకసారి డయాగ్నోసిస్ అయిపోతే ఓవరాల్గా మన homeopathy ద్వారా 90 to 95% వరకు అది ఎటువంటి మొండిక దీర్ఘకాలిక వ్యాధి అయినా మనం తగ్గించుకోవచ్చని ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నానండి.
Neogenetic homeopathy clinic YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలన్నీ సమాచార నిమిత్తం మరియు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యలు అన్ని వయస్సుల వారు తెలుసుకొనుటకు మరియు వాటి నివారణకు చర్యలు, జాగ్రత్తల నిమిత్తం ఉపయోగపడును. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.